హలో హాయ్ గైస్, అందరూ నమస్కారం. నేను ఇప్పుడైతే అబుదాబిలో ఉన్నా. ఇక్కడికైతే ఒక మంచి ప్లేస్ కదా వచ్చిన ప్లేస్ ఏంటంటే డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో పెడతా, వీడియోని చూడండి. నిజంగా హెరిటేజ్ విలేజ్ అని ఇక్కడ అబుదాబి మెయిన్ సిటీలో అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది, చూడండి మీరే. ఈ రోజు అయితే టూరిస్టులు చాలా మంది వచ్చారు. మొత్తం బస్సులో మొత్తం ఈ పార్కింగ్ మొత్తం ఫుల్ అయిపోయింది ఇక్కడనైతే. ఇక్కడ మంచిగా అయితే ఖర్జూర చెట్లు కూడా ఉన్నాయి చూడండి. పార్కింగ్ ఏరియా మొత్తం అంటే ఫుల్ అంటే ఫుల్ అయిపోయింది. సో ఇది అదే మనకైతే ఎంట్రన్స్ చూడండి. టూరిస్టులు అయితే ప్లేస్ చాలామంది అంటే చాలామంది వచ్చి ఇక్కడికైతే. ఇదే లోపలికి మనమైతే ఎంటర్ అవుతున్నాం. లెఫ్ట్ సైడ్లో రైట్ హ్యాండ్ సైడ్లో చూడొచ్చు మీరైతే. Heritage village Abu Dhabi, no pets, bikes, tyre not allowed అనుకుంటే ఇక్కడైతే రాసింది ఉంది. పెట్స్ ఇట్లా అలౌడ్ లేదు. ఇక్కడ విజిటింగ్ టైమింగ్స్ కూడా మనమైతే చూడొచ్చు, ఎప్పటి నుంచి ఏ టైం ఇస్తుంది. విజిటింగ్ టైమింగ్స్ కూడా మనకైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ 4 PM వరకు. ఇంకా గంటన్నర ఉంది నాకైతే టైము. అబుదాబి యా మనమైతే లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం ఇప్పుడైతే. ఇక్కడ సెక్యూరిటీ కూడా ఉన్నాయి ఎంట్రన్స్లోనైతే. చాలామంది వచ్చిళ్ళు, బట్ మ్యూజిక్ అయితే ఏం లేదు. బట్ ఇక్కడ ఒక ఇది మొత్తం ఏంటంటే మనము ఎంటర్ అయిన తర్వాత చూడండి హిస్టారికల్ అచీవ్స్ అనుకుంటే ఇక్కడనైతే ఉంది బోర్డ్స్. మనమైతే లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికైతే వచ్చేసినాం, మనమైతే ఎంటర్ అయిపోయినాం. హిస్టారికల్ అచీవ్స్ లోపలికి ఎంటర్ అవుతున్నాం మనమైతే. వావ్, చూడండి లోపల ఏ విధంగా ఉందో. అప్పటి షేక్ వాళ్ళ ఫొటోస్ కానీ వాళ్ళ మంచి ఒక మ్యూజియం లాగా మస్తు అంటే మంచిగా ఉంది. ఇక్కడ అన్ని వీళ్ళు అచీవ్ చేసిన సర్టిఫికేట్లు ఇవన్నీ అయితే ఇక్కడనైతే ఉన్నాయి మనకైతే చూడొచ్చు. నిజంగా చాలా బాగుంది. సో మనమైతే ఇట్లా ఎంటర్ అయినాం. ఎంట్రీ కాగానే ఏ విధంగా అయితే కనిపించింది మనకి. ఇక్కడ చాలామంది కూర్చున్నారు కూడా, మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇది రిసెప్షన్. సో చాలా అంటే చాలా మంది టూరిస్టులు అయితే ఈ రోజు అయితే మస్తు మంది వచ్చి. ఈరోజు వీకెండ్ అయితే ఏం కాదు, బట్ నార్మలే. బట్ వింటర్ కాబట్టి వివిధ దేశాల నుంచి చాలామంది సందర్శకులు అయితే ఇక్కడికైతే వచ్చిండ్రు. చూడండి చూడండి వాటర్ ఏ విధంగా ఫ్లో పడుతున్నాయి పైనుంచి అయితే, చాలా బాగుంది. మనకు లోపలికి ఎంటర్ అయిపోయిన ఇక్కడ మనకు వాష్రూమ్లు కూడా ఉన్నాయి. తర్వాత లోపలికి ఏవేవి ఎటు సైడ్ ఏది ఉన్నాయి అనేది మనకైతే ఇక్కడ మొత్తం మ్యాప్ లాగానైతే ఏదైతే ఉంది మనకైతే చూపెడుతుంది ఎటు సైడ్ ఏమేమి ఉన్నాయి అనేది. చూడండి మొత్తం హ్యాండిక్రాఫ్ట్ మార్కెట్ ఇది మొత్తం చూసేది మీద మొత్తం చాలామంది మనమైతే కొనుక్కోవచ్చు. ఇక్కడ ఏమేమి కావాలో మనకైతే కావాల్సిన నచ్చిన అయితే మనకైతే కొనుక్కోవచ్చు. చూడండి మొత్తం హ్యాండ్తో చేసిన ఇవన్నీ వస్తువులు, బ్యాగ్స్ కానీ కొన్ని చూడండి 20 దరమ్స్ 6 దరమ్స్ అనుకుంటా కూడా ఉన్నాయి ఇక్కడనైతే. చాలా బాగుంది. వావ్, చూడండి ఇక్కడ బొమ్మలు తీసుకోవచ్చు. 5 దరమ్స్ ఇదైతే. ఇవి కూడా ఉన్నాయి 3 దరమ్స్. అక్కడ ప్రైస్ కూడా ఉంది. మనకైతే నచ్చిన అయితే కొనుక్కోవచ్చు ఇక్కడనైతే. ఇవన్నీ ఈ విధంగా అయితే షాప్లో అయితే లైన్గానే అయితే ఉన్నాయి. ఒక్కసారి ఇక్కడనైతే ఈ లొకేషన్ వ్యూ అయితే చూడండి. ఇవన్నీ ఖర్జూర చెట్లు, ఇదంతా మొత్తం అంటే యూఏఈకి సంబంధించిన అప్పుడే ట్రెడిషన్, సంస్కృతి, సంప్రదాయాలు మొత్తం ఈ హెరిటేజ్ విలేజ్ చూస్తే మనకైతే అర్థమవుతుంది. చాలామంది ఫారినర్స్ చాలామంది వచ్చిండ్రు ఆ టూరిస్ట్ వాళ్ళు చూడనీకైతే. సో ఏరియా మొత్తం అయితే ఇక్కడ లొకేషన్ అయితే ఈ విధంగా చాలా బాగుంటాయి. ఇక్కడ ఈ ఒక్క ప్లేస్ చూస్తే మనకైతే యూఏఈ ఏ విధంగా అప్పటి జీవన సంస్కృతి మొత్తం అయితే మనకైతే అర్థమైపోతుంది. చాలా మంది ఖచ్చితంగా విజిట్ చేయండి.
ఇక్కడ చూడండి ఉమెన్ హ్యాండిక్రాఫ్ట్ అనుకుంటూ ఉమెన్స్ చేసిన హ్యాండిక్రాఫ్ట్కి సంబంధించిన ఇక్కడ చిన్న మ్యూజియం లాగా ఉంది, చూద్దాం. ఇది అదే లోపలికైతే వెళ్తున్నా నేనైతే. వావ్, చాయ్ కావకుంది ఎంట్రన్స్లో. అదే yeah, thank you thank you. Gava తీసుకున్నా, నాకు చాలా ఇష్టం గావా. చూడండి ఇది అదే ఉమెన్స్ చేసిన మొత్తం హ్యాండిక్రాఫ్ట్కి సంబంధించిన వస్తువులు, ఇవన్నీ రూమ్స్. వావ్, మస్తు అంటే మస్తు ఉంది కదా. ఫ్రీ ఎంట్రన్స్ ఇది హెరిటేజ్ విలేజ్. టికెట్ ఇట్లా బుకింగ్ అని ఏం అవసరం లేదు. టైమింగ్లో వచ్చి ఫ్రీగా ఎంట్రీ, ఇవన్నీ చూసేసి వెళ్ళిపోవచ్చు. చూడండి అప్పట్లో ఇలా వేషధారణ ఏ విధంగా ఉందో. గవాన్ అయితే చాలా బాగుంది టేస్టీగా. ఓ మొత్తం సందడి సందడిగా ఉంది. నేను ఒక్కడు వచ్చిన ఫ్రెండ్స్ నచ్చినట్టుగా ఇంకా బాగుంటుండే. సో అక్కడ చూడండి, అక్కడైతే మాస్క్ ఉంది చూడండి. మాస్క్ ఇక్కడ రాసింది ఉంది. వే కూడా no smoking area, smoking area ఇక్కడ ఏరియాలోనైతే. వావ్, ఇక్కడ చూడండి ఒక కుండీలాగా బావి. ఇప్పుడైతే మనమైతే డిసార్ట్కి వెళ్తున్నాం, డిసార్ట్ ఎడారికి. వావ్, చూడండి ఇది అదే ఎడారి. అప్పట్లో మొత్తం ఇది చూస్తే మనకైతే ఏమర్థమైందండి, అలా అప్పుడు ఏ విధంగా ఉండే, పూర్వంలో ఇంతకుముందు ఏ విధంగా ఉండే వీళ్ళ సంస్కృతి సంప్రదాయం అక్కడ నుంచి ఏ విధంగా డెవలప్ అయింది అనేది ఇది మొత్తం ఏరియా తయారవడం. అక్కడ గుర్రాలు, తర్వాత ఒంటె కూడా ఉంది చూడండి, ఒంటె <laughs> ఉంటుంది ఇక్కడనైతే. ఇక్కడ చూడండి అప్పట్లో ఈ విధంగా వీళ్ళ గుడారాలు కానీ వీళ్ళు ఈ విధంగా టెంట్లు వేసుకొని జీవించాలనేది మనకైతే చూస్తే అర్థమైపోతుంది. చూడండి ఏ విధంగా ఉంది లోపల. సో ఈ విధంగా వేసుకొని బతికిన వీళ్ళు జీవించిన అప్పుడు. సో అక్కడ గుర్రాలు, ఇక్కడ ఒంటె, ఇవన్నీ టెంట్లు, షెడ్లు, వాళ్ళ రూమ్స్. నిజంగా మస్తు అంటే మస్తు ఉంది. ఖచ్చితంగా విజిట్ చేయండి ఈ ప్లేస్ని అయితే. ఇక్కడనైతే మనకైతే మ్యూజియం ఉంది, అల్ సమాన్ మ్యూజియం. ఇది మ్యూజియంకి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో మ్యూజియం. వావ్, చూడండి ఇదే మ్యూజియం. ఇలా సామాన్లు గట్రా అన్నీ ఇక్కడనైతే ఉన్నాయి. వాళ్ళ ఫోటోలు, షేక్ల రాజుల వాళ్ళ ఫోటోలు. ఇక్కడ మొత్తం రాజరికం కాబట్టి చూడండి అప్పుడు యూజ్ చేసిన తుపాకీలు, అప్పుడు యూజ్ చేసిన కత్తులు, అప్పుడు యూజ్ చేసిన కటార్లు, కత్తులు కటార్లు ఇక్కడనైతే మంచిగా వేసి కూడా ఉంది. ఇవంతా మ్యూజియం అయితే ఈ విధంగా అయితే ఉంది, మస్తు ఉంది నిజంగా. అప్పుడు యూజ్ చేసిన గన్లు, తుపాకులు, నాణేలు, వాచ్లు చూడండి వాచ్లు. అప్పుడు వీళ్ళు చదువుకున్న బుక్స్ కూడా ఉన్నాయి ఇక్కడనైతే, గ్రంథాలు. అప్పుడు వీళ్ళు వాడిన నాణేలు ఇవన్నీ. నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఈ మ్యూజియం అయితే. బోట్స్. సో చూడండి అప్పట్లో బోట్స్ ఏ విధంగా వీళ్ళు తయారు చేసుకునే వాళ్ళు. బోట్లకు సంబంధించిన ఇది ఒక గది, రూము. మంచిగా ఉంది, సూపర్ ఉంది. చూడండి హెరిటేజ్ విలేజ్ మొత్తం అయితే ఏ విధంగా ఉంటుంది మ్యాప్ అయితే. మనం ఇందులోనే తిరుగుతూ ఉన్నాం. చూడండి ఒక ఫోటో ఉంది. అప్పట్లో వీళ్ళైతే బోట్లు ఏ విధంగా తయారు చేసేవాళ్ళు, ఈత కమ్మలతోని, ఖర్జూర రెమ్మలతోని. నిజంగా చాలా బాగుంది. ఇక్కడ చూడండి హ్యాండిక్రాఫ్ట్ సూక్ అంటే మార్కెట్ అన్నట్టు. హ్యాండిక్రాఫ్ట్ చేతితో తయారు చేసే మార్కెట్ సంబంధించిన మొత్తం షాపులు అయితే ఇక్కడైతే ఉన్నాయి. ఉమెన్ కార్పెట్ అనుకుంటా, ఎగ్జిబిషన్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనుకుంటా, గ్లాస్ అనుకుంటా, అదర్స్ అనుకుంటా. సో ఏరియా మొత్తం ఈ విధంగా అయితే ఉంది.
ఓ ఇందులోనే నేనైతే తిరుగుతూ ఉన్నా నేనైతే, కానీ మస్తు ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక అట్మాస్ఫియర్ మంచి చెట్లతోని. యా మనమైతే అన్నీ చూసి తిరిగేసి లాస్ట్ కార్నర్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ మెన్స్ ఉమెన్కి సంబంధించిన టాయిలెట్స్ కూడా ఉన్నాయి. అదే తర్వాత ఇక్కడ ఇంకొకటి ఉంది, చూద్దాం అక్కడికి వెళ్ళి. వావ్, ఇక్కడ చూడండి బాతులు ఉన్నాయి ఎక్కడనైతే, అక్కడ వాటర్ ఫాల్ అయితే ఉన్నాయి కొండపై నుంచి ఆ విధంగానైతే మస్తు ఉంది ఈ ప్లేస్. యా ఇది చూస్తున్నారు, ఇది అడ్మినిస్ట్రేషన్. ఇదైతే ఇది అడ్మినిస్ట్రేషన్, బట్ క్లోజ్ ఉన్నట్టుంది. ఇదైతే లోపల ఎవరు కనిపిస్తలేరు. అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన ఆఫీస్ ఇది. వావ్, నిజంగా సూపర్. మొత్తం లాస్ట్ కార్నర్కి అయితే వచ్చేసినాం. యా ఇక్కడ నుంచి అయితే మనమైతే ఎగ్జిట్ కావచ్చు, ఎగ్జిట్ అయిపోవచ్చు. హెరిటేజ్ విలేజ్ మొత్తం చూసుకున్న తర్వాత ఇటు వస్తే అప్పటికి ఇప్పటికి ఎంత డెవలప్ అయింది అనేది. యా గాయస్, అది చూసిన తర్వాత ఇది చూస్తే నిజంగా అప్పటికి ఇప్పటికి ఇలా డెవలప్మెంట్ మనకైతే కళ్ళ ముందు కనిపిస్తుంది. వావ్ చూడండి, ఇందాక చూసిన హెరిటేజ్ విలేజ్ అప్పుడే సంస్కృతి జీవన విధానం, బట్ అక్కడ నుంచి ఎంత ఎట్లా డెవలప్ అయింది అనేది బిల్డింగ్స్ ఇదంతా చూస్తే మనకైతే అర్థమైపోతుంది. నిజంగా వావ్, చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ అయితే. వాటర్ చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో ఎక్కడనైతే. అబుదాబి UAE రాజధాని. యా గైస్ చూసారుగా, ఇది ఓవరాల్ హెరిటేజ్ విలేజ్ వాళ్ళ జీవన విధానం సంస్కృతి మనమైతే మొత్తం చూసినాం. తర్వాత ఇప్పుడు ఎంత డెవలప్ చెందింది వీలైతే నిజంగా ఆసం, చాలా అంటే చాలా బాగుంది. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.